ఆశ. చాలాసార్లు ఏది ఆశించాలో అది ఆశించకుండా పరులది ఆశించడం చాలా పెద్ద పాపం. పరుల దాని మీద ఆశ ఎప్పుడు కలుగుతుందంటే బాగా చూసినప్పుడు, అవునా కదా? కొంతమందికి వాళ్ళ ఇంటికంటే పక్కింటి మీదే ఉంటాయి కళ్ళు, ఎంతసేపు ఎక్కడుంటాయి? పక్కింటి మీదే. ఒక ఆవిడంట తన భర్తతో రోజు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కొరకు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చునేవారంట భార్య భర్తలు. కూర్చుంటే ఆ పక్కింటి ఆమె బట్టలు ఆరేసేదంట అదే టైంకి. బట్టలు ఆరేస్తుంటే ఈమె భర్తతో రోజు రన్నింగ్ కమెంటరీ అంట. ఆ పక్కింటి ఆవిడకి బట్టలు ఉతకడమే రాదండి, ఎప్పుడు బట్టల మీద మరకలే, ఇలాంటి వాళ్ళు ఇల్లాలుగా ఎందుకుంటారో, నాలా నాలా ఉండాలి తప్ప ఆవిడలా ఉండకూడదని ఎప్పుడు నెగటివ్గా మాట్లాడుతూ ఉండేదంట. భర్త చూశాడు చూశాడు చూశాడు. నాలుగు రోజులు అయిన తర్వాత ఆ రోజు బట్టలు చాలా క్లీన్గా ఉతికిందంట పక్కింటి ఆవిడ. ఈవిడ షాక్ అయిపోయిందంట. షాక్ అయిపోయి ఇంతకాలానికి బుద్ధి వచ్చింది ఆ పక్కింటి ఆవిడకి, ఇప్పటికైనా బట్టలు శుభ్రంగా ఉతకడం నేర్చుకుందంటే. భర్త అన్నాడంట, నిన్న సాయంత్రం మన విండోకి చాలా మరకలుంటే అవన్నీ తుడిచానే అని చెప్పాడంట. ఏంటండి, వీళ్ళ ఇంటికి కిటికీలు ఉన్నాయి, ఆ కిటికీలు నీ ఇల్లాలు తుడుచుకోవట్లే సరిగ్గా. ఈ ఇంటి కిటికీకి ఉన్న ఆ మరకలన్నీ, గ్లాస్కి ఉన్న మరకలన్నీ బట్టల మీద పడినట్టు కనబడుతున్నాయి ఈవిడకి. ఈవిడేమనుకుంటుంది, ఆవిడకి బట్టలు ఉతకడం రావట్లేదని ఈవిడ అనుకుంటుంది, కానీ ఈవిడకి ఇంటి ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం. చాలాసార్లు ప్రక్క వారిని చూస్తూ వారికి ఉన్నది ఆశిస్తూ వారికి ఉన్న వాటిని గురించి విమర్శిస్తూ బ్రతుకుతూ ఉంటారు చాలామంది. మన జీవితాన్ని మనం శ్రద్ధగా చూసుకుంటే దేవుని ఆశీర్వాదాలు మన మీద మెండుగా వస్తాయండి. Hallelujah. Grass is always greener on the other side. పక్కోడి పొలం ఎప్పుడు పచ్చగా కనబడుతుందంట మన పొలం కంటే. మన పొలం ఎలా పచ్చగా చేసుకోవాలో దేవుని సన్నిధిలో అడిగితే నీకు దేవుడే ఆశీర్వాదాలు ఇవ్వాలో దేవుణ్ణి అడుగు అంతే. పక్కన వాడిది ఎలా లాక్కోవాలి, పక్కన వాళ్ళది ఎలా దౌర్జన్యం చేసి పక్కన వాళ్ళ కష్టార్జితం నేను ఎలా తినాలి అనుభవించాలి, అది కాదండి ఆశీర్వాదం. నాకు నువ్వు ఏ ఆశీర్వాదం దాచిపెట్టావో అది పొందుకొని కృపయ్యా చాలు. పక్క వాళ్ళది నాకు ఏది వద్దు, నా కోసం నువ్వు పెట్టిన ప్రతి ఆశీర్వాదం నేను సొంతం చేసుకోవాలి. ఆ కృప నాకు నా విధేయత వలన, నా పవిత్రత వలన, నా గర్వం వలన నా ఆశీర్వాదాలు నేను ఏది కోల్పోకూడదయ్యా అని ప్రార్థన చేసుకుంటే దురాశ అనే దానికి చోటే ఉండదు. హల్లెలూయా. ఇంకొక మాట, ఆఖరు మాట, విగ్రహారాధన అయిన ధనాపేక్షను, ధనాపేక్ష విగ్రహారాధన లాంటిదంట. ఈ రోజుల్లో చాలామందికి డబ్బే దేవుడు కదండి, డబ్బే దేవుడు అయిపోయింది. ధనముతో కళ్ళు మూసుకుపోయేవారు చాలామంది ఉన్నారు. ధనం సంపాదించడం కొరకు ఎన్ని అక్రమమైన మార్గాలులో వెళ్ళేవారో ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నాం. విగ్రహ ఆరాధన అయిన ధనాపేక్ష, వీటన్నిటిని ఏం చేయాలంట? చంపాలి. పాము ఇంట్లోకి వచ్చింది, ఏం చేయాలా?
చిన్న పిల్లే కదా పర్వాలేదులే, ఎక్కడో దగ్గర ఉంటుందిలే పర్వాలేదులే అని ఉంటామండి. వచ్చిందని తెలిస్తే దాన్ని చంపే వరకు, అది ఇంట్లో నుండి బయటకు వెళ్ళిందని చూసే వరకు మనకి నెమ్మది ఉండదే. పాపము, పాపము మూడు అక్షరాలు, మధ్యలో పా తీసేస్తే ఏంటండి? పాము. పాపము పాము వంటిదే. పాపాన్ని మనం చంపకపోతే పాపం మనల్ని చంపుతుంది.